Proddatur Anjuman Ahle Islam Proddatur అధ్యక్షుడిగా VS Mukhtiyar ఏకగ్రీవంగా ఎన్నికైన శుభ సందర్భంగా జరుగుతున్న సన్మాన పరంపరలో భాగంగా నేడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు కార్యాలయంలో ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సీఎం సురేష్ నాయుడు శాల్వా కప్పి పూలమాలలతో ముక్తియార్ను సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముక్తియార్ కులమత భేదాలు లేకుండా అందరికీ సహాయపడే నిస్వార్థపరుడు అని ప్రశంసించారు. భవిష్యత్తులో అనేక పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెలవలి తెలుగుదేశం నాయకులు కలుట్ల మౌలాలి, కమ్ము సాబ్, మహబూబ్ బాషా, బాబు సాహెబ్, కాజావలి తదితరులు పాల్గొని పూలగుచ్చాలు, శాల్వాలతో సన్మానం చేశారు. అదేవిధంగా అమృత్ నగర్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు నిజాముద్దీన్తో పాటు కమిటీ సభ్యులు ముక్తియార్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమృత్ నగర్లో ముస్లిం కమ్యూనిటీ కోసం ముక్తియార్ చేసిన సేవలు మరవలేనివని పేర్కొన్నారు. అనేక మసీదులు, ఈద్గా నిర్మాణంలో ఆయన ముందుండి కృషి చేశారని తెలిపారు.
ఒక మైనార్టీ పెద్దగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో
అంజుమన్ అహ్లే
అంజుమన్ అహ్లే సలాం కమిటీ అధ్యక్షులుగా ముక్తార్ను అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు మైనార్టీ సోదరులకు, మత పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముక్తారు కూడా మైనార్టీ వర్గాలలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నా.
కమిటీ అధ్యక్షుడుగా ఎన్నికైన Thank you, thank you.
భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని ఆ అల్లాను కోరుకుంటూ
Thank you, thank you, thank you.
కోరుకుంటున్నాను.
Thank you.
రాజకీయాలతో సంబంధం లేకుండా దాదాపు 100 సంవత్సరాల చరిత్ర గల ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం యొక్క ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ముక్తారన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అమృతనగర్ మైనార్టీల తరపున.
ఆయన మరింత మైనార్టీ వర్గానికి, ముస్లిం సామాజిక వర్గానికి సేవ చేయాలని, మరిన్ని పదవులు పొందాలని, ఏ రోజు కూడా నాకేమొస్తుందని ఆలోచన చేయకుండా నేను ఈ కమ్యూనిటీకి ఏం చేయగలను అని ఆలోచన చేస్తాడే తప్ప నాకేమొస్తుందని ఎప్పుడు ఆలోచన చేయలే. చాలా పేదలుండే అమృతనగర్ ప్రాంతంలో ఈద్గా, మసీదు, ఖబరస్థాన్ సౌకర్యాలు లేనప్పుడే దాదాపు 15 సంవత్సరాల కిందటే ఆయన మా వెంట ఉండి ఖబరస్థాన్కు ఆ రోజుల్లోనే స్థలం ఇప్పించడం జరిగింది. దానికి కొంతమేరకు కాంపౌండ్ కూడా కట్టడం జరిగింది. 2-3 మసీదులు అమృతంలో ఏర్పాటు చేసినారు. అందులో కూడా ముక్తారన్నే ముందుండి మమ్మల్ని అంతా నడిపించి స్థల సేకరణకైతేనేమి, నిర్మాణానికైతేనేమి దాతలను ప్రోద్బలం చేసి అక్కడ సౌకర్యం చేయడం అనేది. గత 2 సంవత్సరాల క్రితం సురేష్ అన్నను, రమేష్ అన్నను సంజాయించి అక్కడ చాలా మంది పేదలు ఉన్నారు, ముస్లిం వర్గం చాలా ఉంది అని దాదాపు ఎకరా స్థలంలో ఈద్గాని ఏర్పాటు చేసి దాదాపు 70 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కాంపౌండ్ నిర్మాణం చేసి ఈరోజు ప్రతి బక్రీద్కు, రంజాన్కు అక్కడ వాళ్ళు కట్టించిన దాంట్లో మనం నమాజ్ చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా చరిత్రలో నిలబడిపోయే పనులు. మరిన్ని సేవలు చేసి పెద్దలు మన్ననలు పొందాలని కోరుతున్నాం.